హాయ్ అండి, welcome to Jyothi matrimony. ఈరోజు గౌడ్స్కి సంబంధించిన మ్యాచ్ డీటెయిల్స్ తీసుకొని వచ్చాను. అలాగే ఎప్పుడూ చెప్తున్నట్లుగానే ఈ వీడియోని మీరు పూర్తిగా చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి, అలాగే తెలిసిన వారికి కూడా ఈ డీటెయిల్స్ని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. ఇక మీ ఇంటిల్లపాది మెచ్చిన పెళ్లి సంబంధాన్ని కుదర్చడమే జ్యోతి మ్యాట్రిమోనీ ప్రత్యేకత. ఎప్పుడూ చెప్పినట్టుగానే ఈ వీడియోని మీరు పూర్తిగా చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, అలాగే తెలిసిన వారికి కూడా ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వారికైనా సెట్ అవ్వచ్చు కదా. ఇక మీ ఇంటిల్ల పాది మెచ్చిన పెళ్లి సంబంధాన్ని కుదర్చడమే జ్యోతి మ్యాట్రిమోనీ ప్రత్యేకత. ఇటు అమ్మాయి తరపున వారిని, అటు అబ్బాయి తరపున వారిని నొప్పించకుండా మెప్పించి రెండు కుటుంబాలను ఒకటి చేయడంలో జ్యోతి మ్యాట్రిమోనీ ఇరవై నాలుగేళ్ల అపారమైన అనుభవం సొంతం చేసుకుంది. అంత ఎక్స్పీరియన్స్ ఉంది కనుకే కాంపిటీషన్ను తట్టుకుంటూ రెండు పుష్కరాల కాలం నుంచి పదివేల జంటలను ఒకటి చేసింది జ్యోతి మ్యాట్రిమోనీ. మరి ఇంకేం ఆలస్యం చేయకుండా జ్యోతి మ్యాట్రిమోనీలో వెంటనే రిజిస్టర్ అయ్యి పెళ్ళిడికొచ్చిన మీ అమ్మాయి లేదా అబ్బాయి డీటెయిల్స్ను మాకు పంపించండి. ప్రశాంతంగా ఉండండి. గౌడ్స్ కమ్యూనిటీలో మ్యాచ్ కోసం వచ్చిన ఈ అమ్మాయి పేరు స్వాతి. వయసు వచ్చేసి twenty eight years, date of birth nineteen ten nineteen ninety five, colour చామన ఛాయ, height five point six feet, sixty kgs ఉంటుంది. ఫాదర్ రియల్ ఎస్టేట్ వ్యాపారి, సొంత ఊరు సిద్దిపేట. అమ్మాయి పేరు మీద మూడు కోట్ల వరకు ప్రాపర్టీస్ ఉన్నాయి. స్వాతి బీటెక్ చదువుకొని హైదరాబాద్లోనే నర్సరీ రన్ చేస్తుంది. విదేశాలకు కూడా మొక్కలను ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఇయర్లీ నాలుగు కోట్ల టర్నోవర్ ఉంటుంది. స్వాతికి అన్నే ఉన్నాడు. తాను కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారే. గౌడ్స్ క్యాస్ట్లోనే జాబ్ కాకుండా బిజినెస్ పై ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళనే అల్లుడిగా కోరుకుంటున్నారు స్వాతి గారి పేరెంట్స్. తెలంగాణ అబ్బాయి అయి ఉండి జాతకాలు కూడా కలవాలనుకుంటున్నారు. అబ్బాయి వయసు అమ్మాయి కంటే కనీసం నాలుగు లేదా ఐదు సంవత్సరాలు మాత్రమే ఎక్కువ అవ్వాలంట. అంతకంటే వయసులో ఎక్కువగా ఉండకూడదు అనుకుంటున్నారు. చూశారు కదా స్వాతి గారి వివరాలు. ఈ ప్రొఫైల్పై మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మీ డీటెయిల్స్ని జ్యోతి మ్యాట్రిమోనీకి పంపించి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you.